మినిస్టర్ గారికి పువ్వు బొకేతో సత్కరిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ వెనకాల చేయాలి మరియు సంతోషాన్ని వ్యక్తం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. మరి అక్బర్ సార్ గారికి మరియు ఇచ్చినటువంటి జగనన్న గారికి ఆ యొక్క ఫోటోతో మనకు వైఎస్ఆర్ ఆసరా ఇక్కడ ఇచ్చేసినటువంటి నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఈ మండలానికి ఇచ్చినటువంటి ఈ యొక్క మన యొక్క ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకంతో ఈ యొక్క పాలతో అభిషేకం చేస్తున్నటువంటి మన యొక్క ముఖ్య అతిథులు మన యొక్క ఎనభై మూడు సంఘాలకు గాను దాదాపుగా ఈ యొక్క నాలుగో విడతలో నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఈ యొక్క మనకు ఈ యొక్క మహిళా సంఘాలకు అందరికీ ఎప్పుడైతే మన ముఖ్యమంత్రి గారు గతంలో పాదయాత్ర
చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల హామీల్లో ఏదైనా పూర్తిగా నెరవేర్చాడా అని అడుగుతున్నాను. రైతులను మోసం చేశాడు, చదువుకున్న యువకులందరినీ కూడా ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, గోడల మీద అంతా రాపించాడు. ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి, మరి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు రెండు లక్షల పైచీలకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తొలగించిన విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజు మళ్ళా రాబోతా ఉన్నాడు. ఈ రోజు మళ్ళా ఎన్నికలకు వచ్చి మీ అందరికీ కూడా పెద్ద పెద్ద హామీలు ఇవ్వబోతా ఉన్నాడు. ఇప్పటికే ఆయన మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అని చెప్పి ఒక పాంప్లెట్ చేసి గోడలకంతా కూడా అతికించడం జరుగుతా ఉంది. ఆయనకే గ్యారంటీ లేదు, ఆయన మనకు గ్యారంటీ ఇస్తాడంట. మరి ఆలోచన చేయాలి మీరు, తిరిగి మళ్ళా మోసం చేస్తా ఉన్నాడా లేదా తిరిగి నిజంగానే మారి ఆయన మంచి ఆలోచన చేస్తా ఉన్నాడా అని ఒకసారి మనం చూస్తే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ మధ్య జరిగిన అసెంబ్లీ సభలో ఆ సభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్లైడ్ వేసి చూపించడం జరిగింది. చేస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలో దొక్కి తీరా ఈ రోజు మళ్ళా ఎన్నికల ముందు ఆయన గ్యారంటీ కింద గ్యారంటీలు ఐదు గ్యారంటీలు అని చెప్పి ఇస్తా ఉన్నాడు. ఇదంతా కూడా బూటకం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాడు. ఎంచేతంటే వారు అమలు చేస్తే మన బడ్జెట్, మనకు ఆదాయం, మన రాష్ట్రంలో వచ్చే ఆదాయం జీతాలు కాకుండా ఎంతో కొంత ఖర్చు చేసే పరిస్థితి ఉంటుంది. కానీ రెండున్నర లక్షల కోట్లు ఖర్చు చేసే పరిస్థితి ఉండదు. ఇవంతా కూడా అమలు చేసేది కాదని కూడా మీకు.